హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న ఒక ఇండియన్ మహిళ అమెరికా నుంచి ఒక వీడియో పెట్టారు, నేను చూశాను. ఎందుకు మీరు థియేటర్ల ముందర ఇంత నానాయాగి చేస్తారు, దీనివల్ల అమెరికాలో ఉన్న ఇతర భారతీయులకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఇటువంటివి మంచిది కాదు, ఇటువంటి అలవాట్లను మానుకోండి అని చెప్పేసి ఒక వీడియో చేస్తే దానికి సంబంధించి ఒక జనసేన అభిమాని అనుకుంటాను, లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమాని, మేము థియేటర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాము, తర్వాత క్లీన్ చేసాము, అది ఇదని మాట్లాడుతున్నారు. ఇక్కడ మీరు పర్మిషన్ తీసుకున్నారా, క్లీన్ చేశారా, చేయలేదా అని ఎవరూ ప్రశ్నించట్లేదండి. కానీ ఈ గుట్టలు గుట్టలుగా థియేటర్లో పేపర్లు పడ్డము, లేకపోతే బయట డ్యాన్సులు చేయడము, ఏవో గ్రూప్ డ్యాన్సులు అవి ఇవి చేస్తారండి, చిన్నపిల్లలతో కూడా చేయిస్తున్నారు. అలాగే పాలాభిషేకాలు చేయడము, ఇవన్నీ కూడా ఏమవుతాయి దీనివల్ల అన్నదే ఇక్కడ చర్చ అండి ప్రధానంగా. ఇది ఏదో నేను పవన్ కళ్యాణ్ మీద కోపంతోనో బాలకృష్ణ మీద కోపంతోనో నేను మాట్లాడే మాటలు కాదండి. నేను మొన్న కూడా చెప్పాను, యాదృచ్ఛికంగా నేను ఒక వీడియో చేశాను. మొన్న వీడియో చేసినప్పుడు నేను ఒకటే మాట అన్నాను, ఎవరి సినిమా అయినా ఆడాలని కోరుకోవాలి, పవన్ కళ్యాణ్ సినిమా అయినా బాలకృష్ణ సినిమా అయినా మనం ఊరికే ఫెయిల్ అవ్వాలని కోరుకోకూడదు అని చెప్తే ఆ రోజు సాయంకాలమే బాలకృష్ణ అసెంబ్లీలో ఎంత పెంట పెంట చేశాడో మనం చూసాం. అప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, ఒరే నాయన వీళ్లకు ఎంత మనం మంచి చేయాలనుకున్నా లేకపోతే మనం మంచిగా మాట్లాడినా కుక్కతో ఒక వంకరే అనిపిస్తుంది. కానీ ఇక్కడ వాస్తవంగా చెప్తున్నానండి, నేను చిన్నప్పటి నుంచి కూడా నేను సినిమాలు చూస్తాను. నాకు చిరంజీవి గారు అంటే అభిమానం, ఎన్నోసార్లు చెప్పాను, పవన్ కళ్యాణ్ అంటే అభిమానం. కానీ ఏ రోజు కూడా నేను థియేటర్ ముందర ఒక్క పోస్టర్ కూడా నేను ఎప్పుడు పెట్టలేదండి. ఒక బ్యానరా, పోస్టరా, లేకపోతే కటౌట్లా నేను ఏ రోజు కూడా చేయలేదు. ఆ థియేటర్ ముందుకెళ్ళి డ్యాన్స్ చేయడం అవన్నీ నాకు వ్యక్తిగతంగా నాకు ఇష్టం ఉండదండి. అలాగే అంటే కొన్నిసార్లు ఫ్రెండ్స్తో పాటు ఏదో చేస్తూ ఉంటాం మనము, అంటే ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల, బట్ వ్యక్తిగతంగా నాకైతే అది పెద్దగా ఇష్టం ఉండదు. అండ్ ఆల్సో బర్త్డే పార్టీలు జరిగినప్పుడు గుడ్లతో కొట్టుకోవడాలు, కేకులు మొహాలకు పూసుకోవడాలు, ఇవన్నీ కూడా అంటే నేను కూడా చేశానండి, చేయలేదని చెప్పట్లేదు. కానీ అవసరమా అనిపిస్తుంది నాకు. నాకు అంటే ఇంక చెప్తున్నాను కదండి, ఫ్రెండ్స్తో పాటు ఫ్లోలో మనం వెళ్ళిపోతూ ఉంటాం, అరే రారా అంటే వాడు సెలబ్రేట్ చేస్తే మనం కూడా అంటూ ఉంటాం. అప్పుడప్పుడు అవి జరుగుతుంటాయి. కానీ బేసిక్గా వెళ్ళి పెద్దగా ఏదైనా చేయాలి అది ఇది నాకు అనిపించదు. అందుకే చాలాసార్లు మా సోదరులు ఆత్మీయులు కూడా చెప్తుంటారు, ఏంది ప్రదీప్ ఎవడన్నా నిన్ను సోషల్ మీడియాలో తిడితే నువ్వు కామ్గా ఉంటావు, మనం కడప రెడ్లము, లేకపోతే మన పౌరుషం ఎక్కడ పోతుంది, మనం అది ఇది మాట్లాడాలి, నువ్వు మరీ సాఫ్ట్గా ఉన్నావు అని కూడా చెప్తారు. అలా మాట్లాడడం ఒక నిమిషం పని అండి. ఎవరినైనా రెచ్చగొట్టడం, మనం అలా రెచ్చగొడితే కొంతమంది ప్రభావితం అవుతారు, యంగ్స్టర్స్ ప్రభావితం అవుతారు. వాళ్ళు పుసుక్కున ప్రదీప్ అన్న చెప్పాడు, ప్రదీప్ అన్న వెనకాల నేనున్నా, ప్రదీప్ అన్న తోపు ఆపేది ఎవరు, అసలు వీలైతే ఆపు అది ఇది అని డైలాగులు కొట్టుకుంటే వాళ్ళు ఏదైనా చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకనే నేను ఎప్పుడూ కూడా అట్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ ఆ మాటలు నేను మాట్లాడను. అది చాలా చిన్న సమయం అండి.
అలా మాట్లాడడానికి ఎంతోసేపు పట్టదు, మాట్లాడచ్చు. కానీ వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయన్నదే ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను ఏదైనా ఒక మాట అన్నాను అనుకోండి, ఇంకో రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత కూడా ఆ వీడియో ప్లే చేస్తారు. అప్పటికి ఆ వేడి చల్లారిపోయి ఉంటుంది, కానీ ప్లే చేస్తారు. మొన్న సోషల్ మీడియాలో తెలుగుదేశానికి సంబంధించిన ఒక ఆవిడ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారిని చాలా దారుణంగా దుర్భాషలాడారు. ఏదో ఫ్రై పీస్ బిర్యానీ అని, పావురాల గుట్టలో ఫ్రై పీస్ దొరుకుతుంది, బిర్యానీ కావాలా అది ఇది అని చెప్పేసి ఒక మహిళ చాలా జుగుప్సాకరంగా చండాలంగా రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అలా రాశారు. అంటే కామెంట్ చేశారు, ట్రోల్ చేశారు. రీసెంట్గా పాపం వాళ్ళ అబ్బాయి చాలా చిన్న వయసులో వాళ్ళ అబ్బాయి చనిపోయాడంట. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా, అంటే మా వాళ్ళు కూడా చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చూడమ్మా నువ్వు అట్లా మాట్లాడినావు నీకు ఈ గతి పట్టిందని రాశారు. అప్పుడు నేను మెసేజ్ పెట్టా, వద్దు ఇట్లా మాట్లాడొద్దు, సంయమనం పాటించండి అని. మా వాళ్ళు కూడా ఆ ఊరుకో అన్నా నువ్వు చెప్తావు వాళ్ళంటే మనం అనకూడదా అంటే, ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు ఆమె ఎందుకనిందో మనకు తెలీదు. ఎవరు ఆ టీడీపీ అభిమాని ఎందుకు రాజశేఖర రెడ్డి గారిని అన్నారో నాకు తెలీదు, ఏ సందర్భంలో అన్నారో తెలీదు, కానీ ఆ వార్త నిలిచిపోయిందా లేదండి. ఇప్పుడు మనం థియేటర్ల ముందుకెళ్ళి ఇది మా కల్చరు, మేము డ్యాన్సులు వేస్తాం, డప్పు కొడతాం, మా ఆవేశం ఇది, ఆవేశంలో మేము చేస్తాము, మా ఆనందాన్ని మేము వెలుబుచ్చుతామంటే ఆ వీడియోలు అలాగే నిలిచిపోతాయి. నిలిచిపోయినప్పుడు ఆ వీడియో నువ్వు పర్మిషన్ తీసుకొని అక్కడ చేసావా, పర్మిషన్ తీసుకోకుండా చేసావా, తర్వాత నువ్వు క్లీన్ చేసావా, ఎవడు పట్టించుకోడు పట్టించుకోడు. కానీ అవి ఏం చేస్తాయంటే అక్కడ ఉన్న వాళ్ళలో ఒక రకమైన ఫీలింగ్ తీసుకొని వస్తాయి. ఆ వీడియోలు చూసి వాళ్ళు ఏమనుకుంటారు, ఏంది ఇది, మా దేశాన్ని ఇట్లా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని అనుకోవడం ఖచ్చితంగా అలా జరగడానికి ఆస్కారం ఉంది. అందుకే చెప్పేది ఏంటంటే, మరీ ముఖ్యంగా మన ఇండియా నుంచి వచ్చే యువతకి నేను చెప్పేది ఏంటంటే, తెలుగు వాళ్ళకే, తెలుగులో చెప్తున్నాను కాబట్టి, మీరు సినిమాలకు వెళ్ళండి, సినిమాలు చూడండి, ఎవ్వరూ మిమ్మల్ని ఆపరు, మీ ఇష్టం, మీరు డబ్బులు పెట్టుకొని సినిమాలు చూస్తున్నారు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అక్కడికి వెళ్ళి డ్యాన్సులు వేయడము, పాలాభిషేకాలు చేయడము, టెంకాయలు కొట్టడము, కొబ్బరికాయలు కొట్టడము, టపాసులు పేల్చడము, సీట్లు చించడము, పేపర్లు ఎగిరేయడము, ఇవన్నీ చేస్తే మీతో పాటి ఇతర భారతీయులకు కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుందన్నది మాత్రమే ఒకసారి ఆలోచించమని నేను చెప్తున్నాను. అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఇప్పుడు ఒక వీడియో అండి, అది ఇంకా సంవత్సరాలు సంవత్సరాల పాటు చక్కర్లు కొడతాయి. పాలాభిషేకాలు ఎక్కడో చూశాను, టెక్సాస్ ఏదో డాలస్, డాలస్ గడ్డ బాలయ్య బాబు అడ్డా అని చెప్పేసి పచ్చ చొక్కాలు వేసుకొని విపరీతంగా కార్లలో ర్యాలీలు చేయడము. ఇప్పుడు మా యూత్ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పిల్లలు అన్న కార్ల ర్యాలీలు చేద్దాము, అది చేద్దాం, ఇది చేద్దాం అంటే మ్యాక్సిమం వద్దు వద్దు వద్దు, ఎందుకు ఇబ్బంది అవుతుందనే చెప్తూ ఉంటాను.
రాజకీయ పార్టీలకైనా లేకపోతే సినిమా వాళ్ళకైనా ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందని చెప్పడం కాదండి, ఇది మంచిది కాదు. ఈ మధ్యన ఇది ఎందుకు చర్చ వస్తుందంటే హెచ్ వన్ బి వీసాలకి లక్ష డాలర్ల ఫీజు పెట్టారు డొనాల్డ్ ట్రంప్ గారు. ఎందుకంటే క్లియర్గా అందులో ఎక్కువ శాతం హెచ్ వన్ బికి అప్లై చేసేది భారతీయులు. సో వీళ్ళ పెత్తనం ఎక్కువ అవుతుందా, వీళ్ళది ఎక్కువైపోతుంది అనేది వాళ్ళకి ఫీలింగ్ వస్తుంది వస్తుంది కాబట్టి పెట్టారు. కాబట్టి ఇప్పుడు విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళారా వెళ్ళండి, లేకపోతే ఉపాధి అవకాశాల కోసం వెళ్ళారా వెళ్ళండి. ఇంకా కొంతమంది ఇండియాలో వాళ్ళు వెటకారంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, బతకలేక ఇండియాలో బతకలేక విదేశాలకు వెళ్ళారని. ఎట్లన్నా అనుకోండి, అది ఇండివిజువల్ చాయిస్, దాన్ని మనం ఆపలేం. ఎందుకంటే మన భారత ప్రభుత్వం మనకు పాస్పోర్ట్ ఇస్తుంది, ఏదైనా దేశానికి వెళ్ళేటప్పుడు ఆ దేశం వాళ్ళు వీసా ఇస్తారు. సో అవి మళ్ళీ మన చేతిలో ఉండేటి కాదండి, మనం అప్లై చేస్తాం, వాళ్ళు గ్రాంట్ చేస్తేనే, అంటే వీసా గ్రాంట్ చేస్తేనే మనం వెళ్తాం ఎక్కడికైనా. సో ఇంక నువ్వు ఎందుకు వెళ్తున్నావు అన్నది అది ఇండివిజువల్ చాయిస్, దాన్ని మనం ఎవరిని కూడా బ్లేమ్ చేయలేము, ఎవరిని కూడా దాంట్లో నిందించడానికి లేదు, లేకపోతే గేల్ చేయడానికి లేదు. ఇంకా మాట్లాడే వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలా థియేటర్ల దగ్గరికి వెళ్ళి గోల చేసే వాళ్ళకు మాత్రం నేను చెప్తున్నాను, యూత్కే, మీరు పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే సంతోషం, బాలకృష్ణ అభిమానులు అయితే సంతోషం, ఎవరు కూడా మీ అభిమానాన్ని మీరు పక్కన పెట్టేయండి అని చెప్పట్లేదు. కానీ కొన్ని పద్ధతులు అనేటివి ఉంటాయి. నా మటుకు నేను చెప్తున్నానండి, యూకే వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న అతిపెద్ద లెసన్ నా జీవితంలో ఏంటంటే, which I like it the most అండి, ఇక్కడ రాజు పేద అన్న తేడా ఉండదు, అందరినీ సమానంగా చూస్తారు. ఇప్పుడు ఎవరైనా మన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఏయ్ కమ్ here, get here, లేకపోతే అది ఇది అని కూడా మాట్లాడడానికి లేదు. ప్లీజ్ thank you అన్నది ఇక్కడ చిన్న పిల్లల నుంచి నేర్పిస్తారండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, నా క్లినిక్ ఎవరైనా అంటే పేరెంట్స్ పిల్లలు తీసుకొని వస్తే మనం వాళ్ళ టీత్ చెక్ చేస్తేనే వెరీ నెక్స్ట్ మినిట్ పేరెంట్స్ ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ పిల్లల్ని అడుగుతారు, what do you say అంటారు. ఆ పిల్లలు thank you అంటారు, అంటే మనం వాళ్ళ టీత్ చెక్ చేసినందుకు thank you అంటారు. So that's how they teach. So please ఏదైనా అడిగేటప్పుడు గివ్ మీ that అనకూడదు, ప్లీజ్ గివ్ మీ that అనాలి, ఇచ్చిన తర్వాత thank you అనాలి అన్నది చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. మనం కూడా ఆ గౌరవాన్ని కాపాడుకోవాలి. మనకు ఆ కంట్రీ వాళ్ళు ఎంతో రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనము కూడా ఇతరులకు అంతే గౌరవం ఇవ్వాలి. అంతే తప్ప నేను ఇండియాలో చేసినాను, ఎగిరినాను, డ్యాన్సులు వేసినాను, మాబ్ డ్యాన్సులు, గ్రూప్ డ్యాన్సులు వేసినాను, ఈడికొచ్చి వేస్తాను, నేను తోపు, వీలైతే ఆపు అంటే నీ ఒక్కడి పిచ్చి చేష్టల వల్ల ఇతరులకి ప్రమాదం ఉంటుంది. వాడు ఎవడో కారులో వీడియో పెట్టాడు, మేము పర్మిషన్ తీసుకున్నాం థియేటర్లో, తర్వాత మేము క్లీన్ చేసాం, క్లీన్ చేయడానికి డబ్బులు ఇచ్చాం. ఒరే నాయనా, నువ్వు క్లీన్ చేసినావా డబ్బులు ఇచ్చినావా ఎవడు చూడడురా బాబు, ఈ వీడియోలు మాత్రమే సర్క్యులేట్ అవుతాయి, అవి అక్కడ వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు చూడండి వీళ్ళ అతి పెత్తనం, వీళ్ళ బోడి పెత్తనం చూడండి అని చెప్పేసి. మన ఇండియాలోనే పక్కూరోడు వచ్చి మన ఊరు మీద ఏదైనా మాట్లాడితే ఎవడరా నువ్వు మా ఊరికి వచ్చిన పక్కూరోడివి అంటారు.
రాష్ట్రాలు రాష్ట్రాలు విడిపోయినాయి, మా రాష్ట్రం మీ రాష్ట్రం అని. మనమంతా భారతీయులమే. ఇంకా విదేశాల్లో ఉన్న వాళ్ళు మనల్ని టాలరేట్ చేయాలన్నా, ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను అంటేనే వాళ్ళంతా okay okay Pawan Kalyan fan, వాళ్ళు డ్యాన్స్ చేయడంలో తప్పు లేదు, బాలకృష్ణ ఫ్యాను, వాళ్ళు ఇలా ఎగిరి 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 న్యూసెన్స్ చేయడంలో తప్పు లేదు అని చెప్పేసి విదేశీయులు అనుకోవాలనా? ఒకసారి ఆలోచన చేయండి, ఒక బ్రాడర్ పిక్చర్ని చూడండి. ఏదో నాకు ఈరోజు ఆనందంగా ఉంది నేను ఎగిరినాను, మూడు రోజులు ఓజీ క్యాబేజీ అవుతుంది, తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది. రేపు ఉదయాన్నే లేచి నువ్వు పని నువ్వు చేసుకోవాలి. కానీ నువ్వు చేసే నువ్వేం తప్పు చేయాలనే ఉద్దేశంతో చేయవు, నువ్వు ఆనందంలో చేస్తావు, ఎగురుతావు, కొబ్బరికాయలు కొడతావు, పాలాభిషేకాలు చేస్తావు. కానీ ఆ వీడియో నెక్స్ట్ రెండు మూడేళ్ళు ఉంటుంది, వందల వేల లక్షల మంది చూస్తారు. ఆ ఇబ్బందులు మిగతా భారతీయులు కూడా పడాలి అన్నదే ఇక్కడ పాయింట్. క్లీన్ చేసామంటున్నారు, అసలు వేయాల్సిన అవసరమేముందిరా భయ్. ఇప్పుడు మనం హాలీవుడ్తో పోటీ పడదాం, జాన్ విక్ సినిమా లాగుంది ఓజీ, హాలీవుడ్ రేంజ్లో ఉంది అంటాం కదా. హాలీవుడ్ వాళ్ళు ఎవ్వరూ పాలాభిషేకాలు, కొబ్బరికాయలు కొట్టడాలు, ఎగిరి గంతేయడాలు, గ్రూప్ డ్యాన్స్ చేయరు చేరు. ఒకవేళ వాళ్ళతో మనం పోటీ పడాలంటే వాళ్ళలాగే మనం కూడా సైలెంట్గా డీసెంట్గా ఉండాలి కదా, ఉండాలి కదా. ఎందుకు ఈ చిల్లర చేష్టలు? ఒకసారి ఆలోచన చేయండి ఎవరినైనా కానీ. ఇక్కడ మళ్ళీ నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యానో బాలకృష్ణ ఫ్యానో అనట్లేదండి, ఇతరులకు ఇబ్బంది కలగకోకుండా చేయండి ఏం చేసినా అన్నదే మన ఉద్దేశం. సినిమా బాగుంది, యూత్ అంతా ఎంజాయ్ చేయండి. No one says don't watch it, please enjoy. But common sense అన్నది that should prevail, common sense should prevail. And విజ్ఞతతో ఆలోచించండి ఏమైనా ఇట్లాంటివి చేసేటప్పుడు.